కాసులు కురిపించిన కుంభమేళ పవిత్రత పుణ్యం మాత్రమే కాదు ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించే శక్తి కుంభమేళాకుంది ఉంది ఇది నిజమే ప్రయాగరాజులో జరుగుతున్న మహాకుంభమేళ కాసుల వర్షం కురిపిస్తుంది ఈ నలభై ఐదు రోజుల ఉత్సవాల్లో భక్తుల రద్దీతోనే కాదు ఇటు వ్యాపారంలో కూడా సరికొత్త రికార్డు సృష్టిస్తోంది గతంలో ఇక్కడ దాదాపు రెండు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా వేగా ఇప్పుడు అది మూడు లక్షల కోట్లకు దాటేసిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నారు అన్ని రాష్ట్రాలు అందరి దారులు కుంభమేళా వైపే దేశ విదేశాల నుంచి భక్తుల తాకిడితో త్రివేణి సంగమం తీరం కిటకిటలాడుతుంది ఇసుకేస్తే రాలన్నంత జనం కనిపిస్తున్నారు ఈ క్రమంలోనే ముప్పై ఏడు రోజుల్లోనే యాభై ఐదు కోట్ల మంది పుణ్యస్థానాలు ఆచరించారు ఇక భక్తులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా అధికారులు భారీ ఏర్పాట్లు చేయగా కుంభమేళా కాసుల వర్షం కురిపిస్తుంది కుంభమేళా కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కలిసి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేశాయి ఫలితంగా రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల ఆదాయం సమకూరింది మకర సంక్రాంతితో ప్రారంభమైన ఈ మహాకుంభమేళా శివరాత్రితో ముగియనుంది ప్రయాగ్ లో జరుగుతున్న కుంభమేళాలో ఈసారి అనుకున్న దానికంటే ఎక్కువ వ్యాపారం జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నారు ఈ క్రమంలో వస్తువులు సేవల ద్వారా దాదాపు మూడు లక్షల కోట్ల వ్యాపారం జరిగిందన్నారు ఈ కుంభమేళ ప్రారంభానికి ముందు ప్రాథమిక అంచనాల ప్రకారం నలభై కోట్ల మంది భక్తులు వస్తే దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన వ్యాపార లావాదేవీలకు జరుగుతాయని అంటున్నారు కానీ ఇప్పటికీ వచ్చిన భక్తుల సంఖ్య యాభై ఐదు కోట్లను దాటేసింది ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరు నాటికి దాదాపు అరవై కోట్ల మంది మహాకుంభమేళాలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు దీంతో మూడు లక్షల కోట్లకు పైగా వ్యాపార టర్నోవర్ జరుగుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు మరోవైపు మొత్తం లక్షల కోట్ల ఆదాయం సమకూరినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు అని నిపుణులు చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో అర్ధకుంభమేళా జరిగింది ఆ సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల ఆదాయం సమకూరినట్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వెల్లడించారు ఆ అర్ధ కుంభమేళాకు ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వచ్చినట్టు పేర్కొన్నారు ఐదేళ్ల క్రితం ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వస్తేనే ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల ఆదాయం వచ్చినప్పుడు ఈసారి యాభై ఐదు కోట్ల మంది కంటే ఎక్కువ భక్తులు వచ్చారు కాబట్టి సుమారు మూడు లక్షల కోట్ల ఆదాయం రావడం అసాధ్యమేమీ కాదని నిపుణులు వెల్లడించారు మహా కుంభమేళా నేపథ్యంలో ఆదిత్యం ఆహారం పానీయాలు రవాణా లాజిస్టిక్స్ మతపరమైన దుస్తులు పూజా సామాగ్రి హస్తకళలు దుస్తులు ఇతర వినియోగ వస్తువులు ఆరోగ్య సంరక్షణ వ్యాపారాలు పుంజుకున్నాయి దీంతో పాటు మీడియా ప్రకటనలు వినోదం పౌరసేవలు టెలికాం మొబైల్ ఏఐ ఆధారిత సాంకేతికత సిసిటీవీ కెమెరాలు వంటి అనేక ఇతర వ్యాపార రంగాలు కూడా మంచి ఆర్థిక కార్యక్రమాలను చూశాయి ఈ క్రమంలో కుంభమేళా నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్న నగరాలు పట్టణాలు కూడా గణనీయమైన వ్యాపార వృద్ధిని సాధించాయి దీని ద్వారా ఆయా స్థానిక ఆర్థిక వ్యవస్థలు బలోపేతమయ్యాయి దీంతో పాటు అయోధ్య వారణాసి ఇతర మతపరమైన ప్రదేశాలలో కూడా యాత్రికుల సందర్శనలు పెరిగాయి మొత్తంగా మహాకుంభమేళాకు వచ్చిన కోట్లాది మంది భక్తులు యూపీ ఆర్థిక వ్యవస్థను పెంచారనడంలో సందేహం లేదు ఈ నలభై ఐదు రోజుల ఉత్సవం యూపీ ఆర్థిక వ్యవస్థను మరింత స్ట్రాంగ్ చేసిందనే చెప్పుకోవచ్చు